4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పోసేది.
అయిన మొగోడు అయితే అన్నదమ్ములు ఓలుకోలు పుర్రెల వాళ్ళ కొట్టుకోవాలి, పోలీస్ స్టేషన్ ఉరకాలి, అయ్యను కొట్టుకోవాలి, అవ్వను కొట్టుకోవాలి, ఆడిబిడ్డలు ఇంటికి రాకుండా తరిమెల్ల కొట్టాలి. ఈ పెళ్ళాన్ని కొట్టినోడు మొగోడా?
అంటే ఇది మంచిగానే చేస్తుందట కానీ అన్నదమ్ముల పుర్రెలు పుర్రెలు వాళ్ళు కొట్టుకో అన్నట, ఆడబిడ్డలు నిల్లగొట్టన్నట, అక్క చెల్లెలు నిల్లగొట్టన్నట. అవునే నువ్వు మంచితనం చేసినావని
నేనేం తప్పు చేసిన చెప్పు. నా తప్పేందో నా ఒళ్ళేసి లంగం ఉండను ఇసొంటి తప్పు ఎట్లా చేసినావని రేపు ఎరకలు గూడెం కాడ గ్రామ పంచాయతీ కాడ నన్ను కూసుండబెట్టి నలుగురిని కుప్పేసి ఈ ఊళ్ళో ఇసొంటి పని ఎట్లా చేసినావు, ఈ పని మంచిది కాదని నా తప్పు అయితే కుక్క పీన అవిలి నా ముఖం మీద ఉంచు, నేను తూడుచుకొని పోతా పో. ఇంతకన్నా సీట్ ఉంటుందా?
అటు పోతుంది ఇటు పోతుంది, మళ్ళీ గీడికే దింపుతుంది అది.
అబద్ధం అయితే మహేందర్ రెడ్డి అడుగు చెప్తాడు.
నేను ఈ కుక్క పీ నేను నలుగులాలే, నేను అంత మింగుతా, అది ఎట్లా కడుపులో పోతుంది, నీవు నుంచన్నానే
ఇక ఇంతకన్నా సీట్ ఉంటుంది?
ఏ శిష్ట లేదు.
మరి నేనేం తప్పు చేసిన చెప్పినాక ఒట్టు.
నా చెల్లె బాయిలకి ఎట్లా వేయిందే?
ఏ బాయిలకు?
అడే రావును గుండం బడే రావును గుండం కాడికి ఎట్లా వేయింది?
నాబరే నాబరే ట్యూబ్ లైట్ నా కరెంటు ఊకరా చక్కెర లడ్డు నువ్వు బాయిలా గట్ల పోతివి బిడ్డో. నా బిడ్డ, నాకు బిడ్డలు లేకున్నా నిన్ను బిడ్డలో చదువుకుంటాను అనుకున్నా బిడ్డో. నా బిడ్డ, నా బిడ్డ, నీ అన్నగాని మొగతనం లేదు, నాకు సుఖతనం లేదు బిడ్డో.
ఓ లంజముండా,
నా బిడ్డ, నాకు పిల్లలు కాకుండా నువ్వే పిల్లవైతావు అనుకున్నా బిడ్డో.
ఇది ఎటువేరే నాకే దింపుతాను.
నా బిడ్డ, అయ్యా పొల్లేది పొల్ల బాయిలకెట్ల వాయే? నేను అనుకుంటాన్నా, నేను అనుకున్నట్టే అయింది. అద్దురా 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 అంటే తినకపోతివి. ఆడి మనిషి ఒక్కదాని ఇంటికాడు ఉంటున్నావు, అలికిరు ఉంటుందని ఒక ఆడి కుక్కను తెచ్చి సాధిండి అయ్యా. ఆడి కుక్కను సాధిండు అదే మహేందర్ రెడ్డి పటేల. ఆడి కుక్కను తెచ్చి సాత్తే ఆడి కుక్క సాయితకు మగ కుక్కలు నాలుగురి కచ్చుడు, పటేళ్ళ పయ్య కుక్క, దొరగారి దొర కుక్క, ఆ కుక్కలు వచ్చి అవి ఇవి ఆకం కలిచి నేనేమో ఇంట్లో మీ ఏడుగురికి వంట చేసుకుంటున్నా. పిల్లకు తలకు పోసి తలకు సమరంటి ఉయ్యాలలు వేసిన నూనె వాసన గిట్ట గుంతుకపోయి బాయిలేయవచ్చు. నా బిడ్డ, నా బిడ్డ, నాకు మళ్ళీ ఎట్ట కనిపిస్తావు బిడ్డో.
ఇది మళ్ళీ ఏం చేస్తుందో కదా,
నా బిడ్డ, నా బిడ్డ, నువ్వు లేకపోతే నాకు నిద్ర పడతలేదు బిడ్డో.
పట్టది పట్టది.
నా బిడ్డ చచ్చిపోయిందా?
ఏ లజ్జముండా బిడ్డో బిడ్డో అని ఏడవాలి కానీ ఆయన మొగతనం లేదు, నాకు సుఖం లేదు, సుఖతనం లేదు అంటాను లంజముండా.
ఏది పిల్లేది
ఏంటే ఇదేంటిగో
పొల్లేది? అవో నావనే, నా ట్యూబ్లైటే, నా కరెంటు బుగ్గ, నా చక్కెర లడ్డు, నా వడబోసిన మస్కడి బిస్కెట్ బంగారం. అవ్వా అడుదూడు ముండ కొడక పాలిత్తా.
జమ్ముండా? ఎందుకే అబ్బా నీకు పాలు కూడా వస్తాయా?
అయ్యో ఉప్పోసవు తప్పరిత్తది ఏమైతుంది?
అబ్బా ఇది గంటాగపో
నాదరావే నాదో నా పెండి మొగడ.
లజ్జముండా.
అయ్యో నీ ఎక్కువ నాదా నాకెవ్వరున్నారో.
నీకన్నా ఎక్కువ నాడా నాకెవరన్నారా?
పటేళ్ల పయ్య కుక్కో దొరగారి దొర కుక్కో ఎత్తుకపోయిందన్నది. అందుకే అంటారు రంక నేర్చింది బొంక నేర్వాలే, బొంక నేర్వని ఆడిదాని బతుకు కొంకనక్కల పాలట. ఆగో నమ్మిండు నట్టపోతాండు. ఈ కాడ నుంచి మా చెల్లె పదిలం, మా చెల్లె వీణ ఈగాయన ఇంకోసారి ఇటువంటి అపాయం జరిగితే నా చెల్లెని బొంద పెట్టే కాడ నిన్ను కూడా బొంద పెడతా అన్నడా భయం చెప్పి ఆయన వెళ్ళిపోయిండు.
అంతే.
ఇట్లా కొన్ని రోజులు గడిచేవారకల్లా 366 ఆమడ ముత్యాల శరబంద తెల్ల కాకుల రాజ్యం మారు మస్కడి దేశం నుంచి తెలంగాణకు ఉత్తరాలు వచ్చినాయి. మాకు ముత్యాల వర్ష ముత్యాల పౌడాల అటువంటి ఒక్క నాయన పంట వండుతంది. ముత్యాలు వరాలు కొలుసుటానికి అటువంటి ఒక్క తెలంగాణ లోపల తెలివి కల్లోళ్ళు గిట్ట మా ఊరికి నౌకరత్తే నెలకు 1,00,000 వరహాల జీతమిత్తమని పత్రికలు వంచను. ఆ పర్వాన్ని చదువుకున్నాడు అప్పిరెడ్డి. మేము ఏడుగురం అన్నదమ్ములం ఉన్నాం, ఏడుగురం పోతే 7 లక్షలు వస్తాయి. ఇక్కడ మాది పదుల పటువారితనం, ఏడుగుల దొరతనం. మా బాబు చచ్చిపోయిన కానుంచి మా అమ్మ చచ్చిపోయిన కానుంచి వర్షాలు గుర్తలేవు, పంటలు వండతలేవు. అటు ఇంత సంపాదించకత్తే మా చెల్లెకు మంచిగా ఉన్న సంబంధం చూసి వరకట్నం ఇచ్చి పెళ్లి చేస్తాం అనుకున్నాడా. ఆరుగురు తమ్ములను ఎంబడి పెట్టుకొని చేసుకున్న భార్య నీలమ్మ బేటికి వచ్చిండయ్యా అప్పిరెడ్డి పటేలు.
శుభవార్త చెప్పు.
నీలవాతి,
ఓ ఏంది
ఇవాళ ఒక శుభవార్త చెప్తానని వచ్చింది.
ఆడోళ్ళు నీళ్ళు పోసుకుంటే మొగోనికి శుభవార్త చెప్పాలి, మొగోడు ఆడిదానికి శుభవార్త చెప్పుడు ఏందయ్యా?
గట్టగాదే ఆడోళ్ళు నీళ్ళు పోసుకుంటే శుభవార్త చెప్తారు కానీ ఏ శుభవార్త చెప్పరానే
మరి ఇంకేంటిది?
నాకు
కాదయ్యాల నాకు
నాకంటే నేనెందుకు నాకుతా, నాకు వచ్చిన బాధ ఏంది?
నిన్నెవరు నాకు అంటారే
మరేమో నాకు అంటావు ఫలాడ పిలిచి.
కాదే. ఇవాళ ముత్యాల చెరబందరం నుంచి అవుట్ ఆఫ్ రాజ్యం నుంచి వెళ్ళి ముత్యాలు కొలచడానికి వజ్రాలు కొలచడానికి నెలకు 1,00,000 రూపాయల జీతం అట.
వచ్చింది, నౌకరు వచ్చిందా?
అయితే నౌకరు వచ్చిందే మేము
పొలంజే
చెప్పనన్నా చెప్పలేదు, పో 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 అని దొక్కుతానే.
మరి ఈడ మాట్లాడుకుంటుంటే మళ్ళీ ఎవడన్నా పోయి జైన్ అయింది అనుకో, నీకు నౌకరు వస్తుందా?
రాదు.
వచ్చిన నౌకరు పోగొట్టుకోవద్దు. ఉద్యోగం పురుష లక్షణమట, ఇల్లు ఇల్లాలు లక్షణమట. గాడుపున్నప్పుడే తూర్పాల పట్టుకోవాలి. నీకెరికేనా?
మనకేం తక్కువ పోయిందే
నీ ఆరుగురు తమ్ముల తీసుకొని ఏడుగురు ఓన్రి, మంచిగా 7 లక్షల రూపాయలు వస్తాయి. నీ చెల్లెకు అయినట్టు వరకు కట్టం ఇచ్చి పెళ్లి చేయొచ్చు.
చేస్తావా? సరే పొమ్మంటావా?
తమ్ముడు తమ్ముడు
పోన్రి అనేవారికల్లా ఆరుగురు తమ్ముల పిలిస్తే ఐదుగురు తమ్ములు అత్తనన్నారు. కానీ చిన్నోడు రత్నాకరెడ్డి ఏమన్నాడు, అమ్మ నాన్న చచ్చిపోంగ చెల్లెలు నా చేతిలో పెట్టిండ్రు, చెల్లె నిడిచిపెట్టి నేను ఏ రాజ్యం రాను, ఏ దేశం రాను, నేను ఇక్కడనే చదువుకుంటా, చెల్లెని చూసుకుంటా, అది నాకు నేను సోపతుంటా, ఇక మీరు అమ్మ అన్నాడు. అన్న వల్లే మా తమ్ముడు పదిలము, మా చెల్లె పదిలమా అని అప్పిరెడ్డి పటేలు నాయన తనతో అటువంటి ఐదుగురు తమ్ములను ఎంబడి పెట్టుకొని కూడా ఆరుగురు కలిసి మారు మస్కడి దేశం వెళ్ళిపోయినరు. ఓలోకులారా, వెళ్ళిపోయే వారికల్లా ఒక్కనాడు పిలగాడు చదివియ బల్లలో చదువుకొని వేయినాక అంజమ్మకు తలకు వయ్యలేదు, పుల్లల్లేవు, పూసాల్లేవు, కడుపులో పాల్లేవు, తొక్కుడు బండ విన వారేసిందయ్యా ఓ లోకులారా. ఎర్ర జీవలు 7 పుట్లు పడుతున్నాయి, నల్ల జీవలు 4 పుట్లు పడుతున్నాయి. తొక్కుడు బండ విన బిడ్డ బండగారు తంటే పిల్ల బొర్రుతుంది ఎర్ర జీమోలే. అంతట్లకు అన్నగాడు బడికి పోయి వచ్చినోడు చెల్లెని తీసుకున్నాడు, శివలన్నీ దులిపిండు. మా వదిన చూసినవా ఎంత మోసాలు తెగపడ్డది. నా అన్నగారు లేని సమయం లోపల మా చెల్లెను తొక్కుడు బండ కింద వారేసే మా చెల్లె కన్ని చీమలు పెట్టినాయి. ఆకలి చేత మా చెల్లె ఎడుతుంది, గిన్ని పాలు పోయి వంట మాడెంత గుంజుతందో మాడ వినగింత సమరై వంటనా అని అది నా బేటికి ఎత్తుకొని వస్తున్నాడయ్యా రత్నాకరెడ్డి.
అగో వదిన బేటికి అటువంటి ఏనాడు చెల్లెని పట్టుకొని అగో వదిన కన్నతోడు చూస్తున్నాడు. ఓ రామ రామ.
ఏమైంది బడికి పోవా?
వదినమ్మా
అయ్యేంది
వదినమ్మా, నా
నీ చెల్లె?
చెల్లె పాలకేడుతుంది వదినమ్మ.
నీ చెల్లె కడుపులకేం పోతలేదు, నీకేం పోతలేదు. కాట్ల పుట్టినాడు కూటి మీద ఆపతాట, మీకు పుట్టినాడు మిమ్మల్ని అన్నం లేయలే.
వదినమ్మ శివ శివ. వదినమ్మ, నా చెల్లెను తొక్కుడు బండ కాడ వేస్తే ఎర్ర జీవులు బట్టి నల్ల జీవులు బట్టి
ఆ పొల్లున్న కాడు ఉంటుందా, అంబాడుతుంది, అంబాడుకుంటా అంబాడుకుంటా అరుగు వినికెళ్ళి తొక్కుడు బండ విన వడవచ్చు, మళ్ళీ ఎక్కుదామంటే ఎక్కరాలి. నన్నేం చేయమంటాను? ఎవరి గండ గండ ఉన్నది, ఎవని గండ గండ ఉన్నది,
ఎవరికన్నా ఎవరికన్నా
అరే ఎవని పిండా పిండే ఉన్నది.
ఎవరి పిండే పిండే ఉన్నది
నీ చెల్లెని చెట్టల్ల పెట్టానా మరిది?
వదినమ్మ
నీ చెల్లె జయంగా ముందునా పోదునా నన్ను రతి ఎత్తను అనుకుంటున్నావా? నీ అన్నగాళ్ళేమో అటు వేయినరు, నువ్వేమో నన్ను ఆరడి చేయబడితివి. అత్త కన్నా ఎక్కువ మామ కన్నా తక్కువ. ఆడిదాని సింగుళ్ళు ఉండబడితివి, మోగోని గోసులు ఉండబడితివి.
వదినమ్మ, అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాది, చిన్నబోయి ఉన్నవ చెల్లె మరి మల్లె జాది.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాతి, సినవోయి ఉన్నవు సెల్లే మరిమల్లె జాతి,
అయ్యో ఏమిటమ్మా వదినమ్మ
సిరిమల్లె జాతి
ఎత్తేసి మాటలు వదినే, మాకు ఆ తల్లి లేకున్నా వదినే, మేము ఆ తల్లిలా చూసుకున్నామో నీ కడుపులా పుట్టకున్నగా ఓ వదినమ్మ, మాకు తల్లి లేకున్నా మాకు తల్లి లేకున్నా మా వదినే తల్లి అనుకున్నాము,
మరిమల్లె జాతి, సిరిమల్లె జాతి మరిమల్లె జాతి, సిరిమల్లె జాతి.
నీ అయ్యకు పెళ్ళ నరనేం తల్లిని కాదు.
మేము తల్లిలా చూసుకున్నాం వదినమ్మ. ఇయ్యల్ల మా అన్నగాళ్ళు ఉన్నంతసేపు ఆ అన్నయ్యా ఓ అన్నలాల మీ పోకడ వీణ మన్నువాడ అన్న మీరు వేయి ఓలే వదిన మరి అరే కష్టాల పాలు
వాళ్ళతోటి బొమ్మైతే పోపోతివి, నేను చెల్లెని చాదుకుంటా, నేను చెల్లెని చాదుకుంటా, నేను ఇక్కడనే ఉంటా అన్నావు.
ఆ
నువ్వు సాత్తనని ఎప్పుడు అన్నావో మీసం ఉన్న మోగోనివి అయితే నీ చెల్లెని చాదుకో, నా ఇంట్లో ఉండద్దు.
ఆ ఆ ఆ ఆ
నన్ను పెట్టని పేరు పొయ్యని పేరు అరుసుకోని పేరు ఎప్పుడైతే చేసినావో ఇక నేను ఆ పిల్లను చేత పట్ట.
ఆ ఆ
రేషం ఉన్న మోగోనివి అయితే ఈ పిల్లను పట్టుకో, చిప్ప కడుముంత పట్టుకో, పిల్లి ఈననాక పిల్లి కూనల నోట పట్టుకొని ఏడిండ్లు దింపెట్ల చాదుకుంటారో నీ చెల్లెను గట్ల పట్టుకొని పోయి అడక తినుకుంటా ఆవల బతుకుండ్రి.
ఆ ఆ ఆ
ఇంట్లో ఉండి గిట్ట నన్ను ఆరడి చేసినావు అనుకో, నీ అన్నగాళ్ళు వచ్చినాక మీరు లేని సమయం చూసి మీ తమ్ముడు వచ్చి నా పక్కల వండి చక్కెర గుళ్ళు చేసి నా రెట్ట పట్టిండు అని నీవీన నింద పెడతా, నిన్ను చంపుతా.
ఆ ఆ అయ్యో పాపం. ఆ
శివ శివ.
తినే అన్నంలో తాగే పాలల్లో ఇసం పెట్టి నీ చెల్లెని చంపి మీ బొందవీన భోగం వల్ల ఆట ఆడియకపోయినట్టయితే నా పేరు నీలమ్మే కాదు.
ఆ ఆ అయ్యో నీది మలుగుతుందమ్మా.
ఏంటరా అది కలిగేది?
మూత మూత
అది ఊసిపోయిన ఇంటికలకి వచ్చిందేనా ఈ బక్కొడలు వేసి కూసి పెడతాను.
అంతేనా?
ఇక వదన్న మాటలకు ఓ వదినమ్మా, నన్ను కొట్టిన మంచిదే, నన్ను తిట్టిన మంచిదే, కానీ నా చెల్లెను అనరాని మాటలు అంటున్నావు. నా చెల్లె ఎర్ర జీమలు పట్టినాయి, గిన్నె పాలు పోసి తానం పోసి దగ్గర తీసుకోమంటే ఒరే పాపకారి ముండ కొడుక, బట్టుకారి ముండ కొడుక, మీ వీణ మన్నురా, నీ వీణ దుమ్ము వాడరా, మీ అన్నగాళ్ళు వేయినట్టు నువ్వు పోతేమైందిరా అని ఎప్పుడాక అనరాని మాటలు అన్నదో అటువంటి చిప్ప వారేసింది. అగో ఇంటింటి కడక తినపోరా, నీ చెల్లెనెట్ట సాదుకుంటావో, అగో పేరు పెద్దిరికానికి నీ అన్నగళ్ళతోని ఓ పోతివి, అగో ఇంటికో అగో భిక్ష పడుకొని తిను అన్నదే ఓ రామ రామో. చూడండి జనులాల లోక బంధవులాల,
చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులాల లోక బంధవులాల,
చూడండి జనులారా లోక బంధువులారా,
లోక బంధువులారా,
ఎలా రాసిన రాత ఎడ్సిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడ్సిన తప్పబోదు.
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడిసినా తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
కాల రాసిన రాత కడిగినా తప్పబోదు.
ఎల్లిపో.
రాసిన రాత కడిగిన తప్పబోదు.
భగవంతమా బ్రతుకులు ఏమి పాలైనరా. ఓ ఎవరారా పిల్లలున్న తల్లులారా, మీకు దండం పెడుతున్నా. ఒక్క 50 100 ఉంటే నా కొంగు లోపల వేసినట్టయితే ఏ ఎక్కడికన్నా వెళ్ళిపోతానే అవ్వా.
అయ్యో ధనకర్త దాగబోరు సుదుముల్లే ఆగబోదు,
అయ్యో దానకర్త దాగబోడు సుదుముల్లే అగబోదు.
ధనకర్త దాగబోరు సుదుముల్లే ఆగబోదు.
అయ్యో రామాని వే రామ, అయ్యో జయపతి రామ.
రామ నివే రామ అయోధ్యపతి రామ,
అవలాల కలాల అలకించ దాతలాల, ఓ తల్లి నీలవతి, ఓ తండ్రి వెంకటరెడ్డి మహారాజా, నీ రాత పాడుగా నీ రాత ఓ దేవుడ బ్రహ్మ దేవుడ ఎవలకు రాయద్దు. అవలాల మీ తోడ పుట్టిన చెల్లె లెక్క అత్తన్నా, అగో మీ తోడ పుట్టిన బిడ్డ లెక్క మేము అత్తన్నాం. అవలాల నా ముఖం చూడకుండా కానీ నా చెల్లె ముఖం చూడుండ్రవ్వా. మీ దగ్గర ఒక 50 రూపాయలున్న, ఒక 100 రూపాయలున్న, ఒక 20 రూపాయలున్న నా కొంగులో పొడేయండ్రే అవలాల.
అయ్యో రామ నివే రామ అయోధ్యపతి రామ, రామ నివే రామ
అయ్యో అయ్యో జయపతి రామ, రామాని వే రామ.
అయోధ్యపతి రామ, రామ నివే రామ.
అయ్యో వెంకటేశ సంకటేశ ఏడనున్నవు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ
ఏడున్న శ్రీనివాస వెంకటేశ సంకటేశ,
ఏడనున్నవు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ.
ఏడున్న శ్రీనివాస వెంకటేశ సంకటేశ,
ఓ బలాల మీరు చేసిన దాన ఉత్తమోలు అవ్వా. అగో మీకు ముట్టింది ముత్యం అయితే, పట్టింది పౌడం అయితే ధనకనక వస్తువులు మీకు కలుగుతాయి. తొవ్వల మల్లన్న తోడాయి చూస్తాడు, దాపుల మల్లన్న దయతోడు చూస్తాడే అవ్వా.
రామ నివే రామ అయోధ్యపతి రామ, రామ నివే రామ,
ఓ అవలాలే మీరు చేసిన దానం నేను పోంగ పోంగా నా చెల్లకు పాలు కొనుక్కోని అవ్వో, పాలు పోసుకొని నా చెల్లని నేను సాదుకుంటానవ్వా. ఓ దేవుడని రాత పాడుగాను దేవుడు, ఓ దేవుడా.
రామ నివే రామ అయోధ్యపతి రామ, రామ నివే రామ.
అయ్యో అంజనేయుల స్వామి నీకు అది కట్టాలి నా తండ్రి, అంజనేయుల స్వామి నీకు
అరికట్టాలేమో తండ్రి అంజనేయుల స్వామిని,
నేను చిన్ననాడు యాది ఎస్తి ఓ షిరిడి సాయిబాబా, చిన్ననాడు యాది ఎస్తి
ఓ షిరిడి సాయిబాబా చిన్ననాడు హరియతి,
నేను మదిలో యాదికి చేస్తిని మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేస్తిని.
మణికంఠ స్వామి నిన్ను మదిలో యాది చేతి,
రామాని వే రామ, అయోధ్యపతి రామ, రామాని వే రామ.
అయోధ్యపతి రామ రామ నివే రామ.
2:30 అవుతుంది, గుర్తుకు రావా?
ఆకలి ఓ నానాకలా.
అందుకనే
పరమాకలి ఓ నానాకలో,
ఆ చెల్లను పట్టుకున్నాడు, చెల్లను పట్టుకొని తిరిగిండు తిరిగిండు. అగో పెయినింటికి ఒకసారి పోతే మరోసారి వేయినట్టయితే అగో అక్కడ పడ్డ పోరగందు అన్నట్టు మళ్ళోసారి భిక్ష వెయ్యరే అమ్మ.
వాడకోనాడు వాడకోనాడు
అగో వాడకోనాడు వాడకోనాడు ఎరకడ గూడెం లోపల వాడకోనాడు వాడకోనాడు అడక తింటున్నారేమో. అగో అటువంటి ఏనాడు చెల్లెని పట్టుకొని తిరుక్కుంటా తిరుక్కుంటా వాడవాడ తిరుగుతున్నారు. వారి మేడ తిరుక్కుంటా పోంగా అడవి తవ్వలు వాళ్ళు వాళ్ళే పడతారా. అడవి బాటలో అయ్యో వాళ్ళే పడతారా.
వాడకోనాడు వాడకోనాడు అడకచ్చుకుంటా ఇంత ఇంత చెల్లెను అటువంటి ఒక్క అంజన్న గుడి కాడ నాలుగు కమ్మలు వేసుకొని గూడు మంచి గుడిసోలు అంచుకొని ఆ చెల్లెను గుడిసె లోపల పెంచి పెద్ద ఎత్తున్నాడు. ఒక్కనాటి దినమందు వరుసనాటి సమయం లోపల అన్నయ్యా మనకు అమ్మ లేదా మనకు బాపు లేదా అని అడిగింది. చెల్లెలా మనకెందుకు లేరు, ఈ పట్టమే మన పట్టము, మన తండ్రి వెంకటరెడ్డి పటేలు, మన తల్లి నీలవ్వ, మేము ఏడుగురం అన్నదమ్ములం, ఆడి పిల్లలు లేరా అని చెప్పి మా తల్లి వరతపసు వట్టి నిన్ను అన్నంక 21 దినం నాడు పేరు పెట్టుకున్నాక అమ్మ నాన్న మరణమయ్యిండ్రు. అగో వదిన చేతుల మనలు ఇద్దరిని పెట్టి మన ఆరుగురు అన్నగాళ్ళు మస్కటి దేశం పోయినాక పాపకారి వదినమ్మ మనల ఇంట్లోకెళ్ళి ఇళ్ళగొడితే ఈ గ్రామమే మన కన్న తల్లి అయింది. అగో వాడకోనాడు వీధి కోనాడు ఇంటి కోనాడు అడకచ్చి నిన్ను దాత్తన్న చెల్లె అని అగో చెల్లెకు చెప్పి మరి అడకచ్చింది. ఇద్దరు అన్నం తినుకుంటా అటువంటి ఆంజనేయుని గుడికాడ తలదాసుకుంటున్నారు. ఇట్లా కొన్ని వత్సరములు గడిచింది. మరి మస్కటి వేయిన అన్నగాళ్ళు ఏమని రాత రాసి పంపుతున్నారు ఉత్తరం. అగో చేసుకున్న భార్య నీలమ్మకు అప్పిరెడ్డి ఏమని రాసిండు, ఆదివారం నాడు అంబటేళ్లకు కరకర పొద్దు పడిచి కర్రావు లంకలయంగా కర్రెడ్ల కంతునాగా బండి కట్టుకొని వస్తున్నాం, మా చెల్లె మంచిగున్నదా, నువ్వు మంచిగున్నవా, తమ్ముడు మంచిగున్నడా అని ఉత్తరం పంపిండ్రు. పంపేవారకల్లా ఉత్తరం చదువుకున్నది నీలమ్మ. దాని జాలిగుండెలు జల్లు అన్నయినా మొగడు రాని అత్తండట తమ్ముల తీసుకొని, నా మరుదులు వచ్చినాక నా భర్త వచ్చినాక నా తమ్ముడేడి నా చెల్లేదంటే నేను ఎవరు చూపెట్టాలి ఆయనకి ముక్కు మీద కోపం వాడు ఆగనే ఆగడు. ఏదన్నా ఉపాయం చేసినా మరిది నున్ను నా ఆడిబిడ్డ అంజమ్మని ఇల్లు రింపుకున్న ఆడిదాన్ని కావన్నని మరి ఏ వాడ కట్టుకు ఆడుకుంటాన్రో ఎక్కడ అడక తినుకుంటా ఉంటాన్రో 12 ఏళ్ళ పొద్దాయ వాళ్ళ ఇంట్లోకెళ్ళి పోయి అన్నదా గానాడు అటువంటి ఒక్క నీలమ్మ మరిది దాడల్లా ఎట్లా పోతున్నది ఓ రామ రామ. మల్లె సెట్టు కిందికెళ్ళి మదానో నా వయ్యారి మదానో నా వయ్యారి
మల్లె చెట్టు కిందికెళ్ళి
పోయాటోళ్ళు ఎవరో ఈ మదానో నా వయ్యారి మదానో నా వయ్యారి
మదనో
ఆడి విల్ల నీలవాతి మదానో నా వయ్యారి మదానో నా వయ్యారి.
ఆడవిల్ల నీలవతి మదనో వయ్యారి మదనో వయ్యారి
అయ్యో నీలమ్మ బయలుదేరే మదానో నా వయ్యారి మదానో నా వయ్యారి.
నీలమ్మ బయలుదేరే మదనో నవయారి మదనో నవయారి.
ఓ అవసరంలో లచ్చవ్వ, మా ఆడిబిడ్డ గిట్ట కనిపించిందా, మా మరిది కనిపించిండా? ఓ మహేందర్ రెడ్డి పటేలా, మా పోరగాళ్ళు గిట్ట నీకు కనిపించిండ్రా? జాడ జాడలు జాడ జాడలు తీసుకుంటా తీసుకుంటా ఆంజనేయుని గుడికాడికి వచ్చింది. అచ్చవారకల్లా అన్నయ్యలు ఇద్దరు అడక్కొచ్చిన అన్నం కంచంలో పెట్టుకొని తింటారు. అబ్బా చూసినవా, అండుకున్నోనిక ఒక్క కూరట అడక్క తినటం 66 కూరలాట.
చెల్లె
పల్లెవు చుట్టూ శాఖలు నట్టనడవ తెల్లగా మల్లె పూల అన్నం ఎంత మంచిగా తింటాన్రు. పిలిచి చూస్తా, మరిది మరిది
అని బాంచనే అన్నయ్య.
వదినమ్మ,
ఎంతసేపు నేను వచ్చి నిద్రమొక్కపోవడం నిద్రమొక్కపోవడం నీ పిల్ల పెట్టి పోయిందంటే మొయ్యేడు దెంకపోతే ఏడు జాడకపోతాను అన్నట్టు ఎంతసేపు నేను మొత్తుకోబట్టి
అయ్యో భయం అవుతుంది
వదినమ్మ మీరెవరు?
నన్ను ఏర్పాటు చేస్తలేవా? అబ్లో
అన్నయ్య.
మీరెవరు?
నేను మీ వదేను నీలమ్మను.
వదినమ్మ ఎందుకు వచ్చినావు?
మీ అన్నగాళ్ళు వస్తారు రేపు ఆదివారం వరకు.
మా అన్నగాళ్ళు వస్తారా? మేము నువ్వు మీరు కట్టపెట్టినట్టు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినట్టు మా అన్నగాళ్ళని చెప్తాం.
చెప్పుతావా?
చెప్పుతా.
నువ్వు గట్ల చెప్పినాక నేను ఊరుకుంటున్నా మరిది.
ఏం చేస్తావు
మీ తమ్ముడు మంచోడా, ఉప్పు కారం తిన్న చెత్త ఊకుండలేక నా పక్కల వండి చక్కెర గుళ్ళు చేసి నా రెట్ట పట్టిండు, నా నిగ్గులు మొగ్గులు చేస్తే మీ అన్నగాళ్ళకు చెప్పుతానన్న వల్ల ఇంట్లోకెళ్ళి చెల్లెని తీసుకొని వెళ్ళిపోయిండు అని చెప్పి నీ తలకాయ గోపిత్తా, నీ చెల్లెకు అన్నముల మందు పెట్టి చంపుతా.
అబ్బో అబ్బో
అబ్బలంజే.
అన్నయ్యా.
చెల్లమ్మ?
మీరేమని చెప్పాలి? నిన్ను కాదని మీ చెల్లెని పిలిచి అడుగుతారు, నీ చెల్లెని కాదని నిన్ను పిలిచి అడుగుతారు. అదిన మంచిగా చూసుకున్నదా అంటే అన్నా అది ననకు చెల్లింటది, అది నువ్వు అమ్మ అని పిలుస్తుంది మన చెల్లె, ఆమె మా తల్లితో సమానం, కన్నది మన తల్లి భూమి మీద వారేసింది, అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒళ్ళె ఊగలేదు, కమ్మనైన అమ్మ మాట మేము కలల నోచుకోలే, వదినే మాకు తల్లి అయి మమ్మల్ని రాజింది, మా వదిన లేకపోతే మేము ఎక్కడ పోతుమో. మమ్మల్ని మంచిగా అరుచుకున్నది, పూటకు పట్టెడు అన్నం పెట్టి పట్టుబట్టలు కట్టి మంచిగా చూసుకున్నది, ఉయ్యాల జంపాలని ఉయ్యాల ఊసులు పెట్టి మసలను ఊపిందని చెప్పాలి.
మా అన్నగాళ్ళతో చెప్పు. చెప్పపోతే మా ప్రాణం తీస్తావా?
తీత్త.
ఓ వదినమ్మ, నీ కళ్ళు మొక్కుతా, నా ప్రాణం తీసుకున్న మంచిదే, నా ప్రాణం తీసిన మంచిదిగా, నా చెల్లె ప్రాణం తీస్తానా అని ఎప్పుడైతే వలికినవో, అగో చనిపోయినప్పుడు అగో నా తల్లిదండ్రులకు నేను మాట ఇచ్చిన, నా ప్రాణమే ముందు వేయినాక నా చెల్లె ప్రాణం ఎట్లా పోతుంది? నువ్వు చెప్పినట్టే అగో నువ్వు ఎట్లా అంటావో మేము అట్టనే అంటాము.
నేను తానా అంటే మీరు తందాన అనాలి, నా పాటకు పల్లవి కావాలి, నా అడుగులకు మడుగులు వత్తాలి.
వస్తాం.
రమ్మ అని అటువంటి ఇద్దరు విలగన్లు అదిరిచ్చి బుదిరిచ్చి అలా నేర్పులు నేర్పి రాయసొంటి మరిదిని లక్కువల వేసి ఇంట్లోకి తీసుకొచ్చింది. ఇద్దరికి తలదిగ పార స్నానాలు వేయవని వేడి నీళ్లు పెట్టింది. ఆయనకు పట్టుదోతి కట్టుకోమన్నది, పట్టంగి తొడుక్కోమన్నది, దుషాలు వేసుకోమన్నది. పిల్లకు పట్టు పరికిని కట్టింది, పట్టు జాకెట్ తొడిగింది, మంచిగా సొమ్ములు పెట్టింది, మంచిగా తయారు చేసింది ఆడిబిడ్డను. ఆగో ఆదివారం నాడు అంబటేళ్లకు కర్రెడ్ల కంచునాగ బండి కట్టుకొని ఆరుగురు అన్నగాళ్ళు వచ్చిండ్రు. అట్టనే అప్పిరెడ్డి పటేలు చెల్లెని చూడన్నని నీలమ్మ వేటికచ్చి ఏమంటున్నాడు, ఓ రామ రామ.
ఏ నీలు నీలే
ఎప్పుడు అదే పిలుపా నీ పిలుపులమ్మ అన్నెత్తుకచ్చిపోయే గిన్నేండ్లకు వచ్చినావు, ఒక్కనాడన్నా
నీళ్ళ
మంచిగా పిలిచినవా?
ఆయన చీరన్నవా, ఆయన రైకన్నవా, ఆయన సొమ్మన్నవా, ఆయన మిండెడన్నవా?
ఆయన చీరన్నవా, ఆయన రైకన్నవా, ఆయన సొమ్మన్నవా? బాడుకావు నీ సాళ్ళు కోళ్ళు బుక్క ఏం మాట్లాడుతున్నావురా?
అంటే నేను వేణువులు అట్లా కూడా చేస్తానా నువ్వు?
కాదండి, మరి అచ్చుడితోటి నీలమ్మ అని పిలవాలి కానీ నీలి ఉన్నావే పెయినా ఏం పిలిపాయా?
అయ్యో ఫస్ట్ ఇంతంతా మనం పెళ్ళి అయిన ఊరే ఏదో ఓయ్ అంటే ఓయ్ అనుకుంటాం,
పిలువను
అవు
ఇక అంత అయిపోయిన ఊరే ఏందా ఇక రాయ ఇక ఓయ్ అంటే అనుకోమానే.
అనుకుంటారు, ఆడుకుంటారు.